ఎవరిది డ్రామా ఇది? ఆ కెన్స్టార్ జోలికి ఎందుకు వెళ్ళరు? ఇవాళ ఇది ఇంకా ఈ స్టెల్లా అనేది నేను ఎవరినో నాకు కాకినాడకు సంబంధించినటువంటి మీ రెండు పేపర్లు పది ఛానల్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఛానల్స్ విలేకరులతో మాట్లాడాను. ఈ రెండు పేపర్లో ఒక పేపర్ ఆయనతో మాట్లాడాను. ఏంటి బాబు ఏం జరుగుతుంది షూటింగ్ అసలు ఏంటి ఇదంతా అని చెప్పాను. సాక్షితో మాట్లాడాల, సాక్షి విలేకరుతో మాట్లాడాల. మీ రెండు పేపర్లు పది ఛానల్స్ లో ఓ ముగ్గురితో మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, సార్ ఇదంతా పెద్ద డ్రామా ఇది. ఈ స్టెల్లాలో పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నాడు కదా స్టెల్లాలో, ఆ స్టెల్లాలో దగ్గర దగ్గర ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ కలిసి ముప్పై ఐదు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేయడానికి దాన్ని తెచ్చుకున్నారు. ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ ముప్పై ఐదు టన్నుల్ని ముప్పై ఐదు వేల టన్నుల్ని ఎక్స్పోర్ట్ చేయడానికి తెచ్చుకున్నారు. మనిషికి వెయ్యి టన్నులు రమారమి వెయ్యి పదిహేను వందలు ఐదు వందల టన్నులు ఒక్కొక్కడికి ఒక మ్యాక్సిమం నాలుగైదు వందల టన్నుల నుంచి ఉన్నారు ఒక్కొక్కళ్ళు. ఇప్పటికొక మూడు వేల టన్నులు లోడ్ అయింది, ఇంకా ముప్పై రెండు వేల టన్నులు లోడ్ చేయాలి. కానీ కెన్స్టార్ అని ఉంది అసలు సినిమా. అక్కడ ఒకే వ్యక్తి, ఒకే ఎక్స్పోర్టర్, ఒకే ఎక్స్పోర్టర్ నలభై రెండు వేల టన్నులు బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఈ రెండు అక్కడ లంగరేసి ఉన్నాయి, రెండు లోడ్ అవుతున్నాయి. ఆ కెన్స్టార్కి మాత్రం ఎల్లరు. ఈయన కెన్స్టార్కి ఎందుకు వెళ్ళరంటే ఆయన సీను అని చెప్పని సాక్షాత్తు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు, కోడలు తండ్రి, వేల్పూల సీన, వేల్పూరు సీను ఏదో అంత నాకు వాళ్ళే చెప్పారు, ఆ పేర్లన్నీ కూడా తెలియదు నాకు. వేల్పూరు సీను ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రికి వియ్యంకుడు. అతను ఒక్కడే నలభై రెండు వేల టన్నులు ఒకే షిప్పు, షిప్పు మొత్తం ఇది ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు మంది, ముప్పై ఐదు వేల టన్నులు ముప్పై ఆరు మంది లోడ్ చేసి బయటకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. నైజీరియానే అక్కడికి వెళ్తుందంట ఆ వేల్పూర్ సీనుది. ఆ వేల్పూర్ సీను ఒక్కడే నలభై రెండు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఏ దాంట్లో ఉండవా? దాంట్లో లేవా అంటున్నా. దాంట్లో దొంగ బియ్యం లేవా? పీడిఎస్ బియ్యం లేవా దాంట్లో? చూశారా? చూడరా? ఏ వేల్పూర్ సీను అయితే మన కళ్ళ గంతలు కట్టేసుకుంటారా? అంటే గుర్రానికి కళ్ళ గంతలు కడతారు, రోడ్డు వెంబటి వెళ్ళాలి, అటు ఇటు చూడకూడదని. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా గంతలు కట్టాడా? అసలు మిమ్మల్ని షిప్లోకి పర్మిషన్ ఇవ్వకుండా ఆపిన వాళ్ళు ఎవరు? పర్మిషన్ ఇవ్వకుండా ఉన్నది ఇద్దరు, అంటే పర్మిషన్ ఇచ్చేది ఇద్దరు, ఆ ఇద్దరు మీతో బోట్లో ఉన్నారు. మరి ఎందుకని పర్మిషన్ ఇవ్వలేదు? వాళ్ళ మీద చర్య అంటే మరి ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి కదా. ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి రాను పర్మిషన్ ఇవ్వకుండా జిల్లా కలెక్టర్నేమో పర్మిషన్ ఇచ్చి పంపిస్తారా? ఈయన్నేమో పర్మిషన్ ఇవ్వకుండా ఆపేస్తారా? అంటే కరేపాకు లాగా వాడుకుని ఎలక్షన్ వాడుకుని వదిలేస్తారా? ఏంటిదంతా ఈ తంతు? మీరు కెన్స్టార్ దగ్గరికి ఎందుకు వెళ్ళరు?